International women's డేను పురస్కరించుకుని పలుచోట్ల మహిళా దినోత్సవ వేడుకలు కొనసాగుతూనే ఉన్నాయి. శ్రీ హస్తినా మహిళా మండలి, lulu mall వారు సంయుక్తంగా నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవం కూకట్పల్లిలో సందడిగా జరిగింది. ఈ సందర్భంగా పలు రంగాలలో విశేష ప్రతిభ కనబరుస్తున్న మహిళలను సత్కరించారు. ఈ కార్యక్రమానికి తెలంగాణ రాష్ట్ర Intelligence Superintendent of Police Sirisha Raghavendra IPS హాజరయ్యారు. సమాజంలో మహిళల పట్ల వివక్ష తగదని, వారిని ఆదరించినప్పుడే అభివృద్ధి సాధ్యపడుతుందన్నారు. మహిళలను ప్రోత్సహించాల్సిన అవసరముందని శ్రీ హస్తిన మహిళా మండలి అధ్యక్షురాలు ఎర్రం పూర్ణశాంతి గుప్తా తెలిపారు. మరోవైపు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన సాంస్కృతిక కార్యక్రమాలు వీక్షకులను విశేషంగా ఆకట్టుకున్నాయి.
అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఎర్రం పూర్ణశాంతి గుప్తా. అందరికీ ముందుగా ఇంటర్నేషనల్ women's day celebration సందర్భంగా హ్యాపీ అండి, మీ అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు మనం lulu మాల్లో, కేపీహెచ్బిలో ఉన్న lulu మాల్లో మనం ఈరోజు ఇంటర్నేషనల్ women's day celebration జరుపుకుంటున్నాము. ఈ వేదికని మనకు అందించిన వారు lulu మాల్లో మన ఖాదిర్ సార్, అలాగే మన అభి సార్ మనకి ఇచ్చారు. సో ఈ అవకాశం మనకు కల్పించడమే కాకుండా మీరందరూ చూడొచ్చండి, మీరు చక్కగా విజువల్స్ కూడా చూడొచ్చు. చాలా మంది మహిళలు తరలి వచ్చారు. మొత్తము lulu mall మొత్తం నిండిపోయింది. అయితే ఉమెన్కి ఎప్పుడు కూడా ప్రతిరోజు మా కోసం ఉండాలి అని మేము కోరుకుంటాం. ఎందుకంటే ఒక్కొక్క విధానంలో ఒక్కొక్కరు చాలా కష్టపడుతూ ఉంటారు. మాకంటూ ఒక రోజు వస్తే బాగుంటుంది కదా, ఆ రోజు మేము చాలా ఆనందంగా ఉంటాం కదా అని అనుకుంటున్నాం. అయితే ఈ మీకు తెలిసిందే, మన సీఎం గారు కూడా చాలా మంచి ఫ్రీ బస్ ఇచ్చారు. నిజంగా క్రౌడ్ నిండిపోయిందండి, చాలా హ్యాపీగా వచ్చారు. అయితే ఇక్కడికి మేము ఈరోజు ఏం చేయడానికి వచ్చాము అంటే వండర్ ఉమెన్ అవార్డ్స్ 2024 అవార్డ్స్ ఇది చాలా నిష్ణాతులైన వ్యక్తులకి వాళ్ళని ఆహ్వానించి వాళ్ళని పురస్కారాలు అందజేయడానికి ఇక్కడికి వచ్చామండి. lulu వాళ్ళు మాత్రం మాకు చాలా సపోర్ట్ అందించారు. ప్రతి ఒక్కరు వచ్చిన వారందరూ కూడా ఆనందపడుతున్నారు. సో మీరందరూ కూడా మమ్మల్ని ఆశీర్వదిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం.
lulu mall హైదరాబాద్ మరియు స్త్రీ హస్తినా మహిళా మండలి ఆధ్వర్యంలో సంయుక్తంగా ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని ఈ lulu mall వేదికగా జరుపుకుంటున్నాము. ఇందులో ఈ కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్య అతిథులైన శ్రీ శిరీష రాఘవేంద్ర ఐపీఎస్ గారు, Superintendent of Police Telangana, Intelligence Telangana, Shri DKG Pavani గారు, రీజనల్ పిఎఫ్ కమిషనర్ హైదరాబాద్, శ్రీ శ్రీలు గారు, శ్రీ నాగమణి గారు, టీవీ యాక్ట్రెస్, శ్రీ మీనా వాసు గారు, టీవీ అండ్ మూవీ యాక్ట్రెస్ మరియు అతిరథ మహారథులకు lulu mall తరపున అలాగే స్త్రీ హస్తిన మహిళా మండలి ఫౌండర్ అయినటువంటి డాక్టర్ ఎర్రం పూర్ణ శాంతి గారికి నా హృదయపూర్వక స్వాగతం.
మన జీవితాల్లో మరియు సమాజంలో సేవ చేస్తూ ఉత్తమ సేవలు అందించిన అద్భుతమైన మహిళల గురించి గుర్తించి గౌరవించడానికి అంకితమైన రోజు ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మహిళల శక్తి, స్థితిస్థాపకత మరియు విజయాలను అభినందించడానికి ఇది ఒక రోజు. మగువ సృష్టికి మూలం. అవనిలో సగం, ఆకాశంలో సగం, కానీ అవకాశాలలో కూడా సగం, అంతకు మించి అని నిరూపించిన మహిళామూర్తులకు హృదయపూర్వక అభినందనలు. మహిళ పోషించని రోల్ అంటూ లేదు. ఆమె శక్తి అపరిమితం, ఆమె సహనం అనన్యం, అనన్య సాధ్యం, ఆమె తెగువ ప్రశంసనీయం. సోదరిగా, తల్లిగా, సోదరిగా, భార్యగా, స్నేహితురాలిగా, కష్టాల సమయంలో ఆత్మీయ నేస్తంగా, ఉద్యోగ వ్యాపారాలలో తామే సాటిగా దూసుకుపోతున్న మహిళ యొక్క గొప్పతనం ఎంత చెప్పినా తక్కువే. వివిధ రంగాలలో విశిష్టమైన మరియు ఉత్తమమైన ప్రతిభ కనబరించిన మహిళలు సాధించలేనిదంటూ ఏమీ లేదని నిరూపించిన మహిళలకు పురస్కార బహుమతులతో సత్కరించాలని మా lulu గ్రూప్ చైర్మన్ మరియు మేనేజింగ్ డైరెక్టర్ అయినటువంటి శ్రీ యూసుఫ్ అలీ గారి స్ఫూర్తితో ఆయన అడుగుజాడలో నడవటానికి చేసే ఈ చిన్న ప్రయత్నం మిమ్మల్ని అందరినీ ఆకట్టుకుంటుందని భావిస్తూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.